భక్తుడు ఏ ఉండా లేకపోయినా దేవుణ్ణి విడిచిపెట్టడు. ఇది మెయిన్ కాన్సెప్ట్, అది గుర్తుపెట్టుకోండి మీరు. భక్తుడు ఏది ఉన్నా లేకపోయినా దేవుడి విడిచిపెట్టడు. ఎందుకంటే భక్తుడి గురంతా ఒక్కటే, ఈ భూమి శాశ్వతమైంది కాదు, ఈ భూమి మీద ఉన్న ఏది శాశ్వతమైంది కాదు, శాశ్వతమైన పరలోకము కొరకే నా ఎదురు చూపు అని చూస్తాడు. అబ్రాహాం గారికి ఉన్న ఆస్తులు ఏంటండి? అబ్రాహాం గారికి ఉన్న ఆస్తులేంటి? ఎన్ని దేశాలు ఆయనకి? కాలు పెట్టిన ప్రతి చాట దేవుడు ఆశీర్వదించాడు అబ్రాహాం గారిని. కానీ అబ్రాహాం గారి జీవితంలోకి వెళ్ళి మనం చూస్తే డేరాల్లో బ్రతుకుతుడు. ఏంటయ్యా అని మనం అడిగితే అంటాడు, ఇదిగో ఇది శాశ్వతమైంది కాదు, శాశ్వతమైన పరలోకం నాకు కావాలయ్యా. నా గురి, నా ఆలోచన, నా ప్రయాణం అంతా కూడా పరమందున్నదయ్యా జ్యోతులు అబ్రాహాం గారు. అంటే అంత ఆస్తి ఉండి అబ్రాహాం గారు ఆలోచన లెక్కలంటే పరలోకానికే. మరి ఈరోజు మనకు ఎలా ఉంటాయి అంటే మనంతా డిఫరెంట్గా ఉంటాయి.